మేకలవారిపల్లి గ్రామ సమీప కొండల్లో కోడిపందెం డ్రోన్ నిఘాతో పోలీసుల మెరుపుదాడి, పదహైదు మంది అరెస్ట్. అన్నమయ్య జిల్లా ఎస్పీ ధీరజ్ కునుబిల్లి ఆదేశాల మేరకు వాల్మీకిపురం మండలం వాల్మీకిపురం పోలీస్ స్టేషన్ పరిధిలోని గండబోయినపల్లి పంచాయతీ పరిధిలో గల మేకలవారిపల్లి గ్రామ అటవీ ప్రాంతంలో కోడిపందాలపై నిర్వహించిన స్పెషల్ ఆపరేషన్ విజయవంతమైంది. జిల్లాలో ఎక్కడా కూడా చట్ట వ్యతిరేక కార్యకలాపాలను సహించేది లేదని ఎస్పీ ధీరజ్ కునుబిల్లి స్పష్టం చేశారు. ఆయన ఆదేశాల మేరకు దట్టమైన కొండ ప్రాంతంలో జరుగుతున్న కోడిపందాలపై అత్యాధునిక డ్రోన్ నిఘా ద్వారా పక్కా సమాచారాన్ని సేకరించి ఈ మెరుపుదాడి నిర్వహించడం జరిగిందన్నారు. వాల్మీకిపురం ఎస్ఐ సి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో స్పెషల్ పార్టీ, స్పెషల్ బ్రాంచ్ మరియు స్థానిక పోలీసులు సంయుక్తంగా ఆపరేషన్ చేపట్టినట్లు పేర్కొన్నారు. దట్టమైన అటవీ ప్రాంతాన్ని డ్రోన్ ద్వారా పర్యవేక్షించడం ఈ ఆపరేషన్లో కీలకమైందని, ఈ సాంకేతిక నిఘా కారణంగా కోడిపందెం రాయుళ్ల కదలికలను సులభంగా పసిగట్టగలిగినట్లు తెలిపారు. కోడిపందెం నిర్వహిస్తున్న పదహైదు మంది పందెం రాయుళ్లను అదుపులోకి తీసుకుని పందాల కోసం ఉపయోగించిన పద్దెనిమిది ద్విచక్ర వాహనాలు, రెండు ఇరవై నాలుగు వేల రెండు వందల రూపాయల నగదు స్వాధీనం చేసుకుని పందాలకు సిద్ధం చేసిన ఐదు కోడిపుంజులను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. జిల్లాలో అసాంఘిక కార్యకలాపాలకు తావులేదని, పందెం రాయులపై మరియు చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడే వారిపై నిరంతర నిఘా కొనసాగుతుందని అన్నమయ్య జిల్లా ఎస్పీ ధీరజ్ కునుబిల్లి తెలిపారు. ఈ ఆపరేషన్ నుంచి పారిపోయిన వారిని కూడా గుర్తించేందుకు తమ శాఖ ప్రత్యేక బృందాలతో గాలింపు చర్యలు చేపట్టిందని, త్వరలోనే వారిని కూడా అరెస్టు చేస్తామని పేర్కొన్నారు. ప్రజలు ఇలాంటి చట్ట వ్యతిరేక పందాలకు దూరంగా ఉండాలని, లేని పక్షంలో కఠిన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు.